దక్షిణ కాశీగా పేరుగాంచిన వేములవాడ శ్రీ రాజరాజుల సన్నిధిలో అంగరంగ వైభవంగా ఉత్సవాలు ప్రారంభమైనవి ఇప్పటికే ఈ రాష్ట్ర ప్రభుత్వం రాజార సిరిసిల్ల జిల్లా కలెక్టర్ అధ్యక్షతన ఒక మారు నేను మరోమారు ఈ రాష్ట్ర బీసీ రవాణా శాఖ మాచులు పొన్నం ప్రభాకర్ గారి ఆధ్వర్యంలో సమీక్ష సమావేశాలు జరిపి వచ్చేటువంటి భక్తులకు ఎలాంటి అసౌకర్యాలు కలగకుండా తగు జాగ్రత్తలు తీసుకొని నేడు మరి శివరాత్రి ఉత్సవాలు ప్రారంభం చేస్తున్న సందర్భంలో వేలాది మంది మొదటి రోజే భక్తులు వచ్చేస్తున్నారు వారందరికీ కూడా స్వామివారి శీకర దర్శనము సత్వర దర్శనము వచ్చేటువంటి వారికి వసతి రాగునీటికి ఇబ్బంది లేకుండా పరిశుభ్రత శానిటేషన్ లోపల లేకుండా అన్ని ఏర్పాట్లను కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వం దేవాదాయ శాఖ ద్వారా వేములవాడ శ్రీ రాజరాజ రాజరాజు సన్నిధిలో పనిచేస్తున్న సిబ్బందితో పాటు రాజన సిరిసిల్ల జిల్లాలోని పలు విభాగాలు పనిచేస్తున్నటువంటి రెవెన్యూ పోలీస్ ఇతర సిబ్బంది అంతా కూడా సంయుక్తంగా మరి చక్కటి ఏర్పాట్లను చేసి వచ్చే భక్తులు వచ్చేటువంటి భక్తులకు మెరుగైనటువంటి కార్యక్రమాలను ఏర్పాటు చేసిన వాటి సందర్భంగా చెప్తూ ఈ రాష్ట్ర ప్రభుత్వం ప్రత్యేకంగా ప్రతి ఏటా కూడా రాష్ట్ర ప్రభుత్వం ద్వారా పట్టుబస్సలు తీసుకు తీసుకురావటం ఆనవాయితీలో భాగంగా ఈసారి రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీవంత్ రెడ్డి గారే రావాల్సి ఉండే ఈరోజు వారికి ఢిల్లీలో అత్యవసర సమావేశము ఉండడం వల్ల వారితో పాటు జీవోలో పెద్దలు బీసీ సంక్షేమ శాఖ మధ్యులు మరియు రవాణా శాఖ మాచులు ఈ జిల్లా ఉమ్మడి జిల్లాకు సంబంధించినటువంటి మాజీ పార్లమెంట్ సభ్యుడిగా రాజన్న భక్తుడిగా ఉన్నట్టు పొన్నం ప్రభాకర్ గారికి అవకాశం రావడు రావడం వారి చేతుల మీదుగా ఈరోజు శ్రీ రాజన్నకు వేములవాడ రాజన్నకు పట్టు వస్త్రాలను సమర్పించడం జరిగింది లోక కళ్యాణం జరగాలని అందరూ బాగుండాలి అందరూ అందరూ అందులో మనం బాగుండ అందరూ ఉండాలని చెప్పని సకాలంలో చక్కటి వర్షాలు బ్రహ్మాండ కురిసి పాడి పంటలు బ్రహ్మాండ పండి అన్ని వర్గాల ప్రజలకు సుఖమై జీవితం ఉండాలని చెప్పని ఈ సందర్భంగా స్వామాన్ని ప్రార్థించడం జరిగింది ఈ సందర్భంగా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రజలందరూ కూడా మహాశివరాత్రి పర్వదిన సందర్భంగా శుభాకాంక్షలను తెలియస్తూ రేపు మహాశివరాత్రి లింగో లింగోత్సవ కాల సమయం ఆ తెల్లవారి జాతర ఈ సందర్భంగా కూడా అన్ని ఏర్పాట్లను మరి రాష్ట్ర ప్రభుత్వం ద్వారా బ్రహ్మాండంగా ఏర్పాటు చేయడం జరిగింది భక్తులు పెద్ద ఎత్తున వచ్చి స్వామివారిని దర్శించుకొని తరించాలని ప్రధానంగా ఈ దేవాలయంలో కోరిన కోరికను తీరాలంటే కోడె మొక్కును స్వామి స్వామివారికి కట్టడం ప్రీతి ప్రతీతి ఈరోజు కోరిన కోరిక నెరవేరిన తర్వాత వచ్చి స్వామివారికి కోడె మొక్కు చెల్లించుకోవడం ఆనవాయితీ ఈ సందర్భంగా చాలామంది భక్తులు క్యూ లైన్లో ఉన్నప్పుడు పాటలు పాడుతూ వస్తున్నారు మా కోరిన కోరికలు తీర్చు రాజన్న మళ్ళీ ఏటా కోరికను తీరిస్తే ఆ మొక్కు చెల్లించుకుంటాం తండ్రి అని చెప్పని వస్తున్నటువంటి వారందరూ కూడా మంచి జరగలి సందర్భంగా భగవంతులు ప్రార్థిస్తున్నాం వేములవాడ రాజరాజేశ్వరి స్వామికి ఈరోజు పట్టు వస్త్రాలు నేను మరియు స్థానిక శాసనసభ్యులు ప్రభుత్వం ఆది శ్రీనివాస్ గారు జిల్లా అధికారులు అందరం కలిసి ఆ భగవంతునికి సమర్పించుకున్నాం ఈ సందర్భంగా అందరూ సర్వే సుఖినోభవ అందరూ బాగుండాలి వాస్తవంగా ఈరోజు ముఖ్యమంత్రి గారే స్వయంగా వేములవాడ చరిత్రలో ముఖ్యమంత్రి గారు స్వయంగా శివరాత్రి జాతరకు పట్టు వస్త్రాలు తీసుకొని రావాల్సి ఉన్నప్పటికీ కూడా కొన్ని కారణాల వల్ల రాలేకపోయినప్పటికీ తప్పకుండా ఇదే వారంలో కోడ్ రానట్టయితే ఈ దేవాలయ సందర్శనకు వారు రావడానికి సిద్ధంగా ఉన్నారు ఈ కార్యక్రమాలన్నీ చేయడానికి తప్పకుండా ఈరోజు ఆ భగవంతుని ఆ శివుని ప్రార్థిస్తూ ఉన్నాం ఏ గ్యారెంటీలు అయితే అవన్నీ కూడా అమలు చేసే శక్తిని ఈ ప్రభుత్వానికి ఇవ్వండి ప్రజలకు సేవ చేసే అవకాశం ఏమని చెప్పి సందర్భంగా వేడుకుంటా ఉన్నాం తప్పకుండా వేములవాడ రాజన్న భక్తుడిగా నేను మరియు ఆది శ్రీనివాస్ ఇద్దరం కూడా కలిసి ఈ వేములవాడ రాజన్న అభివృద్ధికి సంబంధించి గౌరవ ముఖ్యమంత్రి గారు దాని గతంలోనే పలు దఫాలు చర్చ చేసినాం తప్పకుండా మాటలకు చెప్పి పరిమితమై కాకుండా వేములవాడ దేవాలయ శివుని భక్తులుగా తప్పకుండా ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేసే దిశగా తీసుకుపోతామనే మాట మనం చెప్తాను ఈ రోజు రాజరాజేశ్వర స్వామి ఆశీర్వచనతోటి అందరూ కూడా చల్లగా ఉండాలని భవిష్యత్తులో అందరూ కూడా సుఖ సంతోషాలతో జీవించాలని మరొక్కసారి మహాశివరాత్రి పర్వదినాన భగవంతుని ప్రార్థిస్తూ ప్రభుత్వం తరఫున ఇప్పుడే ఆది శ్రీనివాస్ గారు చెప్పినట్టుగా అన్ని ఏర్పాట్లు అయ్యాయి కూడా ఇబ్బంది లేదు వారి నాయకత్వంలో జిల్లా అధికార యంత్రాంగం అంతా కూడా ఎప్పటికప్పుడు ఏర్పాట్లు సమీక్షిస్తూ ఉన్నారు కాబట్టి భక్తులు సమక్క సారక్క వాళ్ళ అనేక మంది ముందే శివరాత్రి వచ్చిపోయినప్పటికీ కూడా మళ్ళీ వచ్చి ఆశీర్వచనం తీసుకోమని సందర్భంగా కోరుతూ అందరికీ మహాశివరాత్రి శుభాకాంక్షలు ఈ రాష్ట్ర ప్రభుత్వం తరఫున వేముడవన్న రాజన్న క్షేత్రం నుంచి అందరికీ ఆశీస్సులు ఉండాలని ఆ భగవంతుని ప్రార్థిస్తూ నమస్కారం తెలియదు